Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరి వందనాలండి. Praise the lord. ఈ మరి ఉదయకాల సమయము, నూతన దినము ప్రభు మనకు ప్రసాదించాడు. ప్రభువును స్తుతించారండి. నోటితో జిహ్వాఫలములు ఆ స్తోత్రార్పణలు అర్పించారా? అరుణోదయ ప్రార్థన చేశారండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన మిమ్మలను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఈరోజు ఏ వారం చెప్పండి? శుక్రవారమే కదండి. మరి ఈ శుక్రవారానికి మరి ఈ వారంలో ఇక ఈ వారం పూర్తవుతుంది కదా, ముగింపులో ఉన్నాం. ఎల్లుండి, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం మరలా కదా, చివరి దశ లాస్ట్లో ఉన్నాం. ప్రియమైన వారలారా, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన ప్రతి వాగ్దానమును నెరవేర్చువాడు. దేవునికి స్తోత్రం. సరే అండి, మరి మనము daily bread ఆరంభించి సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరం అయిపోయింది. దేవునికి మాకు కూడా ఆశ్చర్యంగా ఉంటుంది, సంవత్సరం పూర్తి చేసుకున్నామా అని కదా. అలాగే సంవత్సరం నుండి మా ఇంటే మమ్మల్ని అంటిపెట్టుకొని ఉన్నారు, మీరు వాక్యాలు వింటూ ఉంటున్నారు. ఇంకా మీ తెలిసిన వారి, మీ తెలిసిన వారికి కూడా, ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులు కూడా ఈ లింకులు పెట్టండి. వారికి కూడా Yesayya Krupa Paricharyalu channel గురించి తెలియజేయండి. దేవునికి స్తోత్రం. సరే అండి, మరి చూద్దామా దేవుని వాక్యం ఈ daily breadలో చూద్దాం రండి. ఈరోజు గొప్ప విశ్వాసం గురించి, ప్రజల యొక్క గొప్ప విశ్వాసం, అది మూఢనమ్మకం కాదండి, గొప్ప విశ్వాసము గురించి మనం చూద్దాం. దాని మూలవాక్యం మాత్రం చూద్దాం చూడండి. యాకోబు 2:14, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతన్ని రక్షింపగలదా? మనలో చదువుతాను. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతని రక్షించగలదా? ఇది ఇక్కడ అంటే క్రియలు లేని విశ్వాసము, నాకు విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది అని అంటా ఉంటారు. మరి క్రియలు కూడా ఉండాలి. క్రియలు లేకుండా విశ్వాసం ఉందంటే ఆ విశ్వాసానికి శక్తి లేదు. ఏం లేదండి, విశ్వాసానికి శక్తి లేదు, బలము లేదు. మరి క్రియలు ఉంటేనే, క్రియలు ఉంటేనే అది విశ్వాసం. ఏమన్నా అర్థమవుతుందా? క్రియలు ఉంటేనే విశ్వాసం. మరి విశ్వాసం ఉంది, మరి క్రియలు లేవు. విశ్వాసం ఉండాలి, క్రియలతో కూడిన విశ్వాసం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏంటంటే క్రియలతో కూడిన విశ్వాసం. క్రియలు లేని విశ్వాసము మరి ఉంటే ఆ వ్యక్తిని, వారిని, మరి వారి విశ్వాసము ఏదైతే అంటున్నారో, మాకు విశ్వాసం ఉంది, మాకు విశ్వాసం ఉంది, మాకు దేవుని మీద అచంచలమైన విశ్వాసం ఉంది, గొప్ప విశ్వాసం ఉంది అని అంటూ ఉంటారని క్రియలు మాత్రము ఉండవు. మరి క్రియలు లేని విశ్వాసం మృతం అండి. చూడండి, కొద్దిగా ఇక్కడ మార్కు సువార్తలు అంటే మార్కు 6:53 నుండి 56 వరకు చదువుతానండి. వారు అవతలకు వెళ్ళి గెన్నేసరెతు దగ్గర ఒడ్డున వచ్చి దరిపట్టిరి. వారు దోణి దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి, ఏంటంటే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమంతటా పరిగెత్తుకొని పోయి ఆయన ఉన్నాడని వినిన చోటునకు రోగులను మంచం మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి. గ్రామం ఎవరు ఎట్లొచ్చారో చూడండి ప్రజలు. అచంచలమైన విశ్వాసము, క్రియలు కలిగిన విశ్వాసము. జస్ట్ ఏదో నమ్మి ఇంటి పట్టున ఉండలేదు, ఏదో కాస్త అలా విశ్వసించి సర్లే ఓకే మాకుందండి విశ్వాసం అని అలా ఏదో అలా తల ఊపలేదండి. ఏం చేశారండి? ఎక్కడ వచ్చారో చూద్దాం చూడండి. గ్రామములలోను పట్టణములోను పల్లెటూరులోను ఆయన ఎక్కడ ప్రవేశించినో అక్కడ ప్రజలు రోగులను సంత వీధుల్లో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టమని ఆయనను వేడుచుండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత పొందిరి. ప్రేమంటి వారలారా, గ్రామంలో, పట్టణంలో, ఆయా ప్రాంతాల్లో ఆయన ఎక్కడెక్కడ ప్రాంతాల్లో పోయాడో ఏమండి, ఆయన ఎక్కడెక్కడైతే ప్రవేశించాడో, ప్రవేశించిన ప్రతి గ్రామంలో, పట్టణాల్లో, పల్లెటూరులో ప్రజలందరూ విని యేసుబాబు వస్తున్నాడని రోగులను మంచం మీద ఉన్న మంచంలో పాటు తీసుకుని వచ్చి వీధుల్లో పెడితే వాళ్ళ విశ్వాసం చూడండి, వాళ్ళ క్రియలు కలిగిన విశ్వాసం కదా. సంత వీధిలో పెట్టారంట. ఇళ్లల్లో ఉన్న మంచాల మీద పడుకున్న రోగులను తీసుకుని వచ్చి వీధుల్లో పెట్టారు.
ఆయన వెళ్ళి ఆ దారిలో వెళ్ళి ఆ వీధుల్లో పెట్టారు. మరి ఇది క్రియలే కాదా? దీన్ని ఏమంటారు? క్రియలు కలిగిన విశ్వాసం. క్రియలు కలిగిన విశ్వాసం. ఇంకో విశ్వాసం ఏంటంటే, అయ్యా మీ వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు. ఏమండి, మీ వస్త్రము చెంగును ముట్టుకుంటే చాలంటే వారందరూ ఏం చేశారని ఆయనను ముట్టారు, ఆయన వస్త్రాన్ని ముట్టారు, ఆయనను ముట్టారు, బాగుపడ్డారు, స్వస్థత పొందారు. ప్రియమైన దేవులారా, క్రియలు ఏంటని? క్రియలు ఉండాలి. ఏంటండి? క్రియలు ఉండాలి. క్రియలు లేకుండా నాకు విశ్వాసం ఉంది, నాకు నమ్మకం ఉంది, దేవుడు అంటే నాకు ప్రాణం, దేవుడు అంటే దేవుడు నాకు ఆరాధనన్న, ప్రార్థన అన్న, పాస్టర్ గారు కుటుంబ పాస్టర్ గారు అన్న, వాక్యాలన్నా నాకు ప్రాణం అంటూ ఇంటి పట్టునే ఉంటారు కొందరు కదా. మరి తెలంగాణలో అంటారు పిల్లికి బిచ్చం కొడేయారంట. తెలంగాణలో పిల్లికి బిచ్చం అంటే అంత లోబి, అంత పిసినారులు కూడా ఉంటారు. మరి ధారాళంగా కదా, క్రియలు కలిగిన విశ్వాసం కలిగిన వారు ధారాళంగా ఇస్తారు. ఏంటండి? ధారాళంగా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రేమంటే వాళ్ళారా, మరి మా పరిచర్యలో కొన్ని కుటుంబాలు ఉన్నాయి. అందులో మరి ముఖ్యంగా అఖిల్ అల్వినా అనే కుటుంబం, వారి క్రియలు, వారి విశ్వాసం చాలా గొప్పది. దేవుడు వారిని సమృద్ధిగా ఆశీర్వదించునగాక. ప్రేమటి వారు, అలాంటి వారి విశ్వాసుల వీరుల జాబితా ఒకటి ఉంటుంది. అలాంటి వారి జాబితాలు కనీసం కనీసం కొద్దిగా చేరండి, చేరండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసం ఉండాలండి. క్రియలు కలిగిన విశ్వాసం ఉండాలి. అప్పుడే ఏమవుద్దండి? వారు బాగుపడ్డారు, స్వస్థత పొందారు. ఏంటండి? స్వస్థత పొందారు. మనకు కూడా మన హృదయానికి స్వస్థత కలుగుద్ది, మన శరీరానికి స్వస్థత కలుగుద్ది, మన కుటుంబానికి స్వస్థత కలుగుద్ది. దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక. ఆమేన్. ప్రార్థనండి, కళ్ళు మూసుకునండి. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమామయుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రం. మరి విశ్వాసం ఉంది కానీ క్రియలు లేవు. మరి ఆ వ్యక్తిని ఆ విశ్వాసం రక్షించగలదంటే రక్షించలేదు. క్రియలు ఉండాలి. క్రియలు కలిగిన విశ్వాసం, ఆ విశ్వాసమే, ఆ నమ్మకం అతన్ని రక్షించునని. అనేకులు వచ్చి ప్రభు ఇదిగో తండ్రి బాగుపడ్డారు, రమ్మన్నారా మీరు రమ్మన్నారా, రండి నేను వస్తున్నానని లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ విశ్వాసంతో ప్రభువా వారిలో పుట్టింది విశ్వాసం, వచ్చారు. ఈ వాక్యం అంటే ప్రియబిడ్డలో కూడా విశ్వాసం కలుగునుగాక. విశ్వాసం లేకుండా మీకు ఇష్టం అసాధ్యం కాబట్టి విశ్వాసం కలుగునుగాక, కృప చూపని సహాయం చేయమని ఈ రోజంతా దేవుని కృప, అయ్యా మీ కృపను దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ రోజంతా దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you, God bless you all. Praise the Lord.